ద్వయమంత్రాన్ని అంటే మనం చేసేటటువంటి కర్మలు మనవి కావు అని చెప్పేది శ్రీమన్నారాయణ చెప్పేటటువంటిది ద్వయమంత్రం. ఆ ద్వయమంత్ర ప్రతిపార్థంగా ముందుగా మనకి 10 మంది గోపికల్ని లేపారండి. ఈరోజు నందగోప భవనానికి వచ్చాడు నందుడు ఆచార్యం చెప్పుకున్నాం కదా, ముందుగా ఆ నందుడిని లేపుతున్నారండి. ఒకసారి మనం పాసురాన్ని అనుసంధానం చేసుకుంటే, అంబరమే తన్నీరే షోరే అరుణ్ శయ్యం ఎంబెరుమాన్ నందగోపాల எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடலத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதெழுந்துராய் செம்பொற்கொள் கனி செல்வா பலதேவா உம்மியும் நீயும் உறங்கேலோரெంబావాయ్. జై శ్రీమన్నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. అంబరమే తన్నీరే షోరే అంటే, అంబరమే అంటే వస్త్రం, ఆకాశం. మామూలు పై అర్థం చెప్పుకుంటే ఆకాశం, తన్నీరంటే నీరు, షోర్ అంటే అన్నం. ఈ మూడే అన్నమాట. అంబరమే, తన్నీరే, షోరే అనేటటువంటి ఈ మూడే ఎక్కువగా దానం చేసినట్లుగా ఉన్నట్లుగా ఈ మూడు బాగా దానం చేస్తావయ్యా నువ్వు అని చెప్పేసి ముందుగా నందుడిని పొగుడుతూ లేపుతున్నారట. ఇప్పుడు ఎవరైనా మనిషిని బాగా పొగిడితేనే కదండి సంతోషం వచ్చేది, అప్పుడు ఆ సంతోషంతో ఉబ్బిపోతారు. ఇప్పుడు ఈయన కూడా పడుకున్నాడు కదా, పడుకున్న వాడిని లేపాలంటే ముందుగా ఆయన పొగడాలని చెప్పేసినట్టు, ఏమయ్యా నువ్వు ఎప్పుడు కూడా మూడు వస్తువులనే బాగా దానం చేస్తుంటావు, అవేంటంటే అన్నము, నీరు, ఆకాశం. అంటే ఇక్కడ మనం చెప్పుకోవాలంటే వస్త్రం అంటే ఆకాశం అండి, అన్నం అంటే మనం తినేటటువంటి అన్నం, నీరు అంటే మన మనిషికి ధారక పోషకాలు ఏమిటంటే ఈ మూడేనండి. ముందు తినడానికి తిండి ఉండాలి, తాగడానికి నీరు ఉండాలి, ఈ శరీరాన్ని కప్పుకోవటానికి వస్త్రం ఉండాలి అని చెప్పేసినట్టు పొగుడుతున్నారట. ఎలా పొగుడుతున్నారట? ఒక వ్యక్తి అండి ఒక పొలం దగ్గరికి వెళ్ళాయట. వెళ్తే ఆయనట బాగా ఆ పొలంలో కళ్ళాల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని చక్కగా దానం చేస్తూ ఉన్నాయట. దానం చేస్తుంటే ఈ పోయినటువంటి వ్యక్తికి కూడా ఆయన కూడా కాస్త ఒక 2-3 బస్తాల ధాన్యం ఆయన నుంచి తీసుకోవాలని అనిపించింది. అందుకని ఏమన్నాడట, ఆహా ఆయనకు అసలు జుట్టే లేదటండి, మొత్తం బోడిగుండే. అట్లాంటి వాడిని పట్టుకొని, ఆహా కేశవ ఏం సౌందర్యం అయ్యా అసలు, నీ సౌందర్యంతో ఎదుటి వాళ్ళని మైమర్పింపజేస్తున్నావు, ఎంత గొప్పవాడివి అయ్యా అసలు నువ్వు, ఆ సౌందర్యం చూస్తుంటే ఎవరికైనా సరే చూడాలని అనిపిస్తుంది కదా అని చెప్పేసినట్టు నువ్వు చాలా గొప్పగా దాన్ని ముందుగా పొగిడాడు. అసలు ఆయన జుట్టే లేదు, అయినప్పటికీ కూడా నీ కేశ సౌందర్యం చాలా అందంగా అనిపిస్తుంది అయ్యా, నిజంగా ఎవరికైనా సరే ఏదైనా ఎంత బాగా దానం చేస్తావో అసలు నువ్వు అని చెప్పేసి బాగా పొగిడాడటండి.
పొగిడేసరికల్లా అతనికి చాలా ఆనందం కనిపించి ఆనంద వెంటనే ఇతనికి కూడా ఒక 2-3 బస్తాలు ఇచ్చేసేయండి అని చెప్పేసి అన్నాడటండి. అలా ఒక వ్యక్తిని కనుక పొగిడితే వాడి దగ్గర అసలు అర్హత లేకపోయినప్పటికీ కూడా మనం పొగిడితే మన పొగడతలకి పడిపోతారు కదండి. అలాగే వీళ్ళు నందుని కూడా అలా పొగిడారటండి. వస్త్రం నీరు ఆహారం ఇచ్చేటటువంటి వాడి అయ్యా నీవు, అటువంటి వాటి నిన్ను ఈ రోజు మేము కూడా ఒక దానం అడుగుతున్నాం. ఏం దానం? కృష్ణ దానం. కృష్ణుడిని దానంగా అడుగుతున్నామయ్యా, అటువంటి కృష్ణుడిని మాకు ఇవ్వవా అని చెప్పేసి అన్నారు. మరి నమ్మాళ్వారు వారు చెప్తారండి తిరువాయిమొళిలో, నాకు అన్నం అక్కర్లేదు, నీరు అక్కర్లేదు, వస్త్రం అక్కర్లేదు, నాకు నీరు ధారక పోషకాలన్నీ కూడా నాకు కృష్ణుడే అని అన్నట్టుగా వీళ్ళు కూడా మాకు అవేమి అక్కర్లేదయ్యా, మాకు ఒక కృష్ణ పరమాత్మని ఇస్తే చాలు అని చెప్పేసి అని అన్నారటండి. అట్లా.